పెద్దలు జాగ్రత్త అమరావతి అనే ఊరిలో శ్రీనివాసరావు అనే వ్యాపారి ఉండేవాడు ప్రతిరోజు రాత్రి భోజనాంతరం తన కుమారుడు ప్రకాష్ను సిగరెట్ షాప్కు పంపి ఒక గుట్కా ప్యాకెట్ ఒక సిగరెట్ ప్యాకెట్ తెప్పించుకునేవాడు అందులో మిగిలే చిల్లర డబ్బుల కొరకు రోజు కిల్లీ షాప్కు వెళ్ళి వచ్చేవాడు ప్రకాష్ తన తండ్రి చర్యను రోజు గమనించే ప్రకాష్ ఎంత రుచిగా లేకుంటే ప్రతిరోజు గుట్కా తింటూ సిగరెట్ కాలుస్తాడు డాడీ తనకు అలా చేయాలని కోరిక కలగడంతో తను దాచుకున్న డబ్బులతో గుట్కా ప్యాకెట్లు సిగరెట్లు కొని తన స్నేహితులు నలుగురితో కలిసి ఆటస్థలంలోని ఒక చెట్టు కింద చేరి గుడ్కా ప్యాకెట్ చించి నోట్లో పోసుకొని సిగరెట్లు ముట్టించారు ఒరే నోరంతా మంటగా చేదుగా ఉంది దీని అసలు ఎలా నమోలుతున్నారా అందరూ ఏమోరా కొద్దిసేపటికి రుచి మారుతుందేమోలే అన్నాడు మరొకడు బాబోయ్ ఈ పొగతో ఊపిరి ఆడడం లేదు అన్నాడు కళ్ళ వెంట నీరు కారుస్తూ మరొకడు చెట్టు కింద జరిగే తతంగమంతా గమనించసాగింది క్లాస్ టీచర్ బెల్లు కొట్టిన వెంటనే నోలు శుభ్రపరచుకొని క్లాస్లోనికి వెళ్ళిన మిత్ర బృందాన్ని ఇళ్లకు పంపుతూ మీ పెద్దవాళ్ళతో రేపు రండి అంది టీచర్ మరుదినం పెద్దలతో వెళ్ళిన ప్రకాష్ బృందాన్ని చూసిన క్లాస్ టీచర్ ఈరోజు మిమ్మల్ని ఎందుకు పిలిచానంటే పిల్లలకు క్రమశిక్షణతో కూడిన విద్య మాత్రమే మేము నేర్పించగలం కానీ వారి మానసిక ఎదుగుదల దినచర్య గమనించడం జన్మనిచ్చిన వారిగా మీ బాధ్యత ఇంటికి వచ్చిన వారిని చూపించి మావయ్య కన్ను కొట్టు కారు చూపించు అని కొందరు చిన్నతనం నుండి తిరస్కార భావం ఎదుటివారిని తేలికగా మాట్లాడడం నేర్పి మురిసిపోతుంటారు అంగడికి వెళ్ళి రావడానికి రూపాయి ఇవ్వడం చాక్లెట్ లంచం నేర్పుతూ చెల్లాయికి తెలియకుండా తినమని తప్పుడు సలహాలు ఇస్తుంటారు పరిచయం ఉన్న పెద్దలకు నమస్కరించడం దారిలో కనిపించే ముళ్ళునో రాయినో లేక మేకునో తీసి పక్కన పడేయమని గుప్పెడి గింజలు ప్రతిరోజు చిరుప్రాణులకు వేయడం ఎందరూ తమ సంతతికి నేర్పుతున్నారు మీరు కాల్చే సిగరెట్టు పొగపీల్చి మీ పిల్లలు క్యాన్సర్ బారిన పడతారన్న ఆలోచన మీలో ఎంతమందికి ఉంది పెద్దల ప్రవర్తన హావభావాల ప్రదర్శన పిల్లలపై చాలా ప్రభావం ఉంటుంది మీ అలవాట్లు పిల్లలు గమనిస్తారు మీ తప్పుడు చేతలు వాళ్ళు అనుసరిస్తారు ఇలా అనుసరించే క్రమంలో వారు చెడుదారిలో నడుస్తున్నారు అన్న కాన్షియస్ కూడా వారు కోల్పోతారు మీరు మీ బిడ్డలకు నేర్పే అలవాట్ల ప్రభావం మీ ఇంట్లోనే కాదు మీ సమాజంపై కూడా ఉంటుంది బిడ్డలకు తల్లిదండ్రులే మొదటి గురువులు మీ బాధ్యతలు మీరు సక్రమంగా నిర్వహించండి అంది క్లాస్ టీచర్